హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి majjiga pulusu. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా పెరుగు మిగిలిపోయినప్పుడు కానీ ఇలా majjiga pulusu ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో majjiga pulusu టేస్టీగా ఇంకా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఇలా బాగా బీట్ చేసుకోవాలి. సో పెరుగు ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను majjiga pulusu కొద్దిగా పల్చగానే చేస్తున్నాను. ఒకవేళ మీరు గట్టిగా కావాలనుకుంటే వాటర్ కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ పోపు గింజలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చి, అలాగే 2 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టిన మజ్జిగను యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి చల్ల చల్లని majjiga pulusu రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.